హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Nagasai Cooking Channel కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు వంకాయ కర్రీ చూపించబోతున్నాను. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ ఫ్రై అయిపోయాయండి. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లోకి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఈ కర్రీ చేసుకోవాలంటే కోడిగుడ్లు మన ఇష్టం అన్ని ఎన్నైనా వేసుకోవచ్చు. వంకాయలు పావు కేజీ, టమోటాలు రెండు, పచ్చిమిర్చి అవసరమవుతాయండి. ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకుందాం. ఈ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు టమోటాలు వేసుకొని వేపుకుందాం. ఈ టమోటాలు ఆనియన్స్ బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత మాత్రమే మనం వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం అన్నీ బాగా కదుపుతూ ఆయిల్లో మగ్గించాలండి వంకాయ ముక్కల్ని కూడా. ఇవి ఆయిల్లో బాగా మగ్గితేనే కర్రీ బాగా మెత్తగా వస్తుంది, లేదంటే వంకాయ ముక్కలు ముక్కలుగా ఉంటుంది, అంత బాగోదు. ఇప్పుడు ఇందులోకి కారం ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ మీరు ఎంత తింటారనుకుంటే అంత వేసుకోవచ్చు. కారం ఎక్కువగా తింటే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. కారం వేసిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి కర్రీని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలండి. వాటర్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వంకాయ ముక్కలన్నీ బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించాలండి. కర్రీని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి కర్రీ అంతా. కర్రీని కలిపేటప్పుడు గరిటెతోటి కొంచెం మ్యాష్ చేసినట్టుగా అంటే వంకాయ ముక్కలు బాగా మెత్తగా అవుతాయి. మూత పెట్టుకుని మళ్ళీ మగ్గించుకుందాం. వంకాయ కర్రీ దగ్గరకు పడిందండి. ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లని హాఫ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఫుల్గా అయినా వేసుకోవచ్చు. చివరిగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, వంకాయ కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.